ఓం శాంతి. అడ్వాన్స్ పార్టీ, అడ్వాన్స్ స్టేజ్, అడ్వాన్స్ జన్మ మరియు సంగమయుగం. మరి సంగమయుగంలో అడ్వాన్స్ పార్టీ, అడ్వాన్స్ స్టేజ్ మరి అడ్వాన్స్ జన్మ, ఈ మూడు రకాల ఆత్మలకు సంగమయుగానికి ఏం సంబంధం ఉంది అనే జ్ఞానం కూడా మనకు ఇప్పుడు అవసరం. దీని ద్వారా మనం పురుషార్థంలో కూడా సహాయం పొందగలుగుతాం. అనగా మనం ఏ పురుషార్థం చేయాలో అర్థమవుతుంది. అంతేకాక మనకు మన వర్తమానంలో చేయవలసిన యథార్థ కర్తవ్యానికి ప్రేరణ కూడా లభిస్తుంది. దీని ద్వారా ఆత్మ యథార్థమైన కర్తవ్యం చేయటంలో సమర్థవంతంగా అవుతుంది. అంతేకాక ఈ కర్తవ్యం చేయడం వలన ఆత్మకు సంతోషం కూడా కలుగుతుంది. సంగమయుగం యొక్క సమయం ఎప్పటి నుండి ఎప్పటి వరకు ఉంటుంది? ఈ జ్ఞానమున్న వారే ఈ సత్యాన్ని అనుభవం చేయగలరు. అంతేకాక దాని అనుసారంగా కర్తవ్యాన్ని కూడా చేయగలరు. ఇది సంకల్పం యొక్క సంగమయుగం. సారీ, ఇది కల్పం యొక్క సంగమయుగం. ఇది రెండు భాగాలుగా విభజించబడి ఉంది. ఈ కల్పం యొక్క సంగమయుగాన్ని భలే యుగాల యొక్క సంగమం ఉంటుంది. అంటే సత్యుగానికి త్రేతాయుగానికి మధ్యలో సంగమం ఉంటుంది. త్రేతాయుగానికి ద్వాపరయుగానికి మధ్యలో సంగమం ఉంటుంది. ద్వాపరయుగానికి కలియుగానికి మధ్యలో సంగమం ఉంటుంది. కలియుగానికి సత్యయుగానికి మధ్యలో ఉన్నటువంటి సంగమానికి కల్పం యొక్క సంగమం అని అంటారు. అంటే కల్పం యొక్క సంగమ యుగం అని అంటారు. మరియు ఇది రెండు భాగాలుగా విభజించడం జరిగింది. ఒకటి పాత కల్పంలోని సమయం, రెండవది కొత్త కల్పంలోని సమయం. ఎప్పటి నుండి పరమాత్మ ఈ భూమిపైకి వస్తారో అప్పటి నుండి సంగమయుగం ప్రారంభమవుతుంది. ఎప్పటి నుండి అయితే పరమాత్మ పరంధామానికి వెళ్తారో, అనగా ఎప్పుడైతే పరమాత్మ పరంధామానికి వెళ్తారో అప్పుడు వినాశనం ప్రారంభమవుతుంది. దీనితో ఇతర ఆత్మలు కూడా తమ దేహాలను త్యాగం చేసి పాత లెక్కాచారాలను సమాప్తం చేసుకొని పరమాత్మ జతలో పరంధామంలోకి వెళ్తారు.
మరి అప్పటి వరకు ఉన్న సమయం పాత కల్పంలోని సంగమ సమయం అవుతుంది. ఇక్కడ చాలా అటెన్షన్తో వినాలి కదా. ఎప్పటి నుండి అయితే పరంపిత పరమాత్మ ఈ భూమిపైకి వస్తారో అప్పటి నుండి సంగమ యుగం ప్రారంభమవుతుంది. ఎప్పుడైతే పరమాత్మ పరంధామానికి వెళ్తారో అప్పుడు వినాశనం ప్రారంభమవుతుంది. దీనితో ఇతర ఆత్మలు కూడా తమ దేహాలను త్యాగం చేసి, అనగా సంగమ యుగంలో ఉండేటువంటి ఇతర ఆత్మలు కూడా దేహాలను త్యాగం చేసి పాత లెక్కాచారాలను సమాప్తం చేసుకొని పరమాత్మ జతలో పరంధామంలోకి వెళ్తాయి. అప్పటి వరకు ఉన్న సమయం పాత కల్పంలోని సంగమ సమయం అవుతుంది. దాని తర్వాత అడ్వాన్స్ జన్మ తీసుకొని ఆత్మలు రావడం ప్రారంభమవుతుంది. వారి జన్మ యోగ బలము ద్వారా జరుగుతుంది. అనగా ఎప్పటి నుండి యోగ బలము ద్వారా జన్మను తీసుకునే ఇచ్చే సాంప్రదాయం ప్రారంభమవుతుందో అప్పటి నుండి కొత్త కల్పంలోని సంగమ యుగం ప్రారంభమవుతుంది. అడ్వాన్స్ జన్మ తీసుకునే ఆత్మలు రావడం ప్రారంభమవుతుందో, అనగా యోగ బలము ద్వారా జన్మ జరుగుతుంది. అనగా ఎప్పటి నుండి యోగ బలము ద్వారా జన్మ తీసుకొని ఇచ్చే సాంప్రదాయం ప్రారంభమవుతుందో అప్పటి నుండి నూతన కల్పంలోని సంగమ సమయం ప్రారంభమవుతుంది. అనగా కొత్త కల్పంలోని సంగమ సమయం ప్రారంభమవుతుంది. ఆ సమయం లక్ష్మీనారాయణ సింహాసన అధికారులుగా అయ్యేంత వరకు నడుస్తుంది. అనగా కొత్త కల్పం యొక్క సంగమ యుగం లక్ష్మీనారాయణ సింహాసన అధికారులుగా అయ్యేంత వరకు నడుస్తుంది. ఎందుకనగా అడ్వాన్స్ జన్మ తీసుకునే ఆత్మలకు జన్మనిచ్చి వారి పాలన చేసే అడ్వాన్స్ పార్టీ ఆత్మలు పాత కల్పానికి చెందిన వారే కానీ ఉంటారు. ఎందుకనగా వారి జన్మ భోగబలము ద్వారానే జరుగుతుంది. కానీ నూతన కల్పంలోని సంగమ యుగం పాత కల్పంలోని సంగమ యుగం కన్నా చాలా తక్కువగా ఉంటుంది. అంటే 25-30 సంవత్సరాలు మాత్రమే ఉంటుంది. మరి విశ్వనాటకానికి అంటుకట్టే జ్ఞానం మరియు సంగమ యుగంలోని సమయం చాలా మహత్వపూర్ణమైనది మరియు చాలా ఆనందదాయకమైనది. దీని వాస్తవికతను ఎవరికైతే ఎవరైతే తెలుసుకుంటారో, దాని గురించి ఆలోచిస్తారో వారు దీని పరమానందం అనుభవం చేస్తారు. ఈ సంగమయుగంలోని సుఖమును అతీంద్రియ సుఖమని అంటారు. ఈ సంగమయుగంలో మాత్రమే ఆనందానుభూతి కలుగుతుంది, నూతన ప్రపంచంలో కాదు. అనగా నూతన ప్రపంచంలో సుఖ సాధనాలు అధికంగా శాంతితో ఉంటాయి, అధిక శాతంలో ఉంటాయి. వాటి ద్వారా ఆత్మలో సుఖంగా ఉంటారు, కానీ అక్కడ ఆనందం ఉండదు. వారి ఆ సుఖం కూడా దిగే కళకు చెందినదిగా ఉంటుంది. అతీంద్రియ సుఖం అనగా ఆనందం ఎక్కే కళకు చెందినది. సుఖం అనగా అడ్వాన్స్ పార్టీలోని ఆత్మలు అడ్వాన్స్ స్టేజ్ అనగా బ్రాహ్మణ జీవితంలోని వారికి మరియు అడ్వాన్స్ జన్మ అనగా సత్యయుగంలో మొట్టమొదటి జన్మ తీసుకునే వారికి మధ్యలో ఒక వారధి వంటి వారు. కావున వారి అడ్వాన్స్ పార్టీలో ఇరువురి గుణాలు, ధర్మాలు, సంస్కారాలు ఉంటాయి. అనగా వారిలో సంగమయుగంలోని సంస్కారాలు ఉంటాయి, సత్యుగి జీవితంలోని సంస్కారాలు కూడా ఉంటాయి. అవ్యక్త బాప్దాదా కూడా అన్నారు, వారు సేవా సంస్కారాలను తీసుకుని వెళ్తారు. వారు సేవా సంస్కారాలను తీసుకుని వెళ్తారు కనుక వారు సేవలోనే బిజీగా ఉంటారు. వారి పాలన కూడా అవ్యక్త బాప్దాదా అనగా అవ్యక్త బ్రహ్మాబాబా ద్వారానే జరుగుతుంది. అంతేకాక బ్రాహ్మణ ఆత్మల వృత్తి మరియు వైబ్రేషన్ల ద్వారా కూడా వారికి సహాయం లభిస్తుంది. కానీ ఇక్కడ ఆలోచించవలసినటువంటి విషయం ఏమిటంటే, ఈ ప్రక్రియ వినాశ సమయం వరకు మాత్రమే నడుస్తుంది. తర్వాత వారు మొత్తం కార్యాన్ని తమ ఆత్మీయక శక్తి ఆధారంగా చేస్తారు. వారి ద్వారా బ్రాహ్మణ జీవిత కర్తవ్యం అనగా విశ్వనవ నిర్మాణమును చేసే సేవ కూడా జరుగుతూనే ఉంటుంది. అనగా వారి ద్వారా నూతన విశ్వనవ నిర్మాణ కర్తవ్యం కూడా జరుగుతూ ఉంటుంది. వారి జన్మ ఏ పరివారంలో జరుగుతుందో ఆ పరివారం మంచి సంస్కారాలు కలిగి ఆర్థిక దృష్టితో కూడా సుసంపన్నంగా ఉంటుంది. ఈ విషయం గురించి పరమాత్మ మనకు సాకారం ద్వారా కూడా జ్ఞానమిచ్చారు. అవ్యక్త బాప్దాదా కూడా ఇలా చెప్పారు, వారి జన్మ తప్పకుండా అటువంటి సంపన్న మరియు శ్రేష్ఠ సంస్కారాలు కలిగిన పరివారంలోనే జరుగుతుంది అని. దాది ప్రకాష్ మనీసి దేహాన్ని త్యాగం చేసిన సమయంలో కూడా బాప్దాదా ఇటువంటి సందేశాన్ని ఇచ్చారు. మరి మరలా బాబా అన్నారు, మీరైతే పిల్లలు సేవ కోసం అడ్వాన్స్ పార్టీలోకి వెళ్ళారు. ఎందుకనగా మీ రాజ్యంలో ఏ పిల్లల జన్మ జరిగేది ఉందో అది పవిత్ర జన్మ అవుతుంది. నూతన రాజ్యంలో జన్మ తీసుకునే పిల్లలు ఎవరైతే ఉన్నారో వారి కోసం మీరు మరియు నా మహారథి పిల్లలే నిమిత్తంగా అవుతారు. ఏ విధంగా యజ్ఞ స్థాపనలో మహారథులు నిమిత్తంగా అయ్యారో అదే విధంగానే యోగ బలము ద్వారా జన్మను ఇచ్చేందుకు కూడక అటువంటి వారే యోగయుక్తమైనటువంటి పిల్లలే నిమిత్తులుగా అవుతారు. అందుకే పిల్లలైన మీరు ఈ పాత్ర అభినయించవలసి వచ్చింది. కావున బాబా ఈరోజు ఈ రహస్యాన్ని ఓపెన్ చేశారు. మరియు అలాగే గుల్జార్ దాది సందేశం ద్వారా కూడా కొన్ని మనకి తెలియజేశారు బాప్దాదా. సంగమయుగం సమయం ఇప్పుడు ఇంకా ఎంత సమయం నడుస్తుంది, ఈ పరిశీలన విషయం ఏమిటి అని దీనిపైన విచారణ చేసేటువంటి మహావాక్యాలు అవ్యక్త బాప్దాదా చెప్పారు. మరి అడ్వాన్స్ పార్టీలోని మహారథిల అడ్వాన్స్ జన్మ తీసుకునే ఆత్మలకు యోగ బలము ద్వారా జన్మనిస్తారా, లేక వారు అటువంటి నిమిత్త ఆత్మలను తయారు చేస్తారా? ఒకవేళ వారే స్వయంగా జన్మనిస్తే ఆ పిల్లలను వారే 20-25 సంవత్సరాల వరకు పాలన చేస్తారా? ఒకవేళ వారే పాలన చేస్తే మొట్టమొదటి అడ్వాన్స్ జన్మ తీసుకునే ఆత్మలు ఎవరై ఉంటారు? ఎందుకనగా ఆ మహారథి ఆత్మలు తర్వాత జన్మ తీసుకోగలరా? ఒకవేళ అడ్వాన్స్ పార్టీలోని మహారథి ఆత్మలు యోగా బలము ద్వారా జన్మనిచ్చేందుకు తర్వాత అడ్వాన్స్ పార్టీలోకి వచ్చే ఆత్మలను తయారు చేసి వారు పరంధామానికి వెళ్ళి మళ్ళీ వచ్చి అడ్వాన్స్ జన్మ తీసుకుంటే ఇప్పుడు ఇంకా ఎంతమంది ఆత్మలు అడ్వాన్స్ పార్టీలోకి వెళ్ళవలసి ఉంటుంది? వీటన్నింటినీ కూడా ఒక విచారణ చేసేటువంటి విషయాలు. అడ్వాన్స్ పార్టీలోని మహారథి ఆత్మలు అడ్వాన్స్ జన్మను తీసుకునే ఆత్మలకు యోగ బలము ద్వారా జన్మనిచ్చి కొంత సమయం తర్వాత శరీరాన్ని వదిలి పరంధామానికి వెళ్ళి మరలా వచ్చి కొత్త జన్మ తీసుకుంటే ఆ అడ్వాన్స్ జన్మను తీసుకునే ఆత్మల పాలన తర్వాతే వెళ్ళే అడ్వాన్స్ పార్టీ ఆత్మలు చేస్తారని అనుకుంటే ఇంకా ఎంతమంది ఆత్మలు అడ్వాన్స్ పార్టీలోకి వెళ్తారు? సంగమయుగం ఇంకా ఎంత సమయం నడుస్తుంది?
ఈ నూతన ప్రపంచ స్థాపన జరిగే రహస్యం చాలా లోతైనది కనుక వీటి గురించి ఇప్పుడు మననం చెయ్యటమే మనము సూక్ష్మవతనం యొక్క దృశ్యాలు ప్రత్యక్ష రూపంలో చూసినట్లు. బాబా అంటారు కదా, పిల్లలు ఎంత మీరు అశరీరి అభ్యాసం చేస్తారు, ఎంత ఆత్మాభిమాని స్థితిలో స్థితమై పురుషార్థం చేస్తారు, అలాగే సత్యుగం సంగమయుగం గురించి విచారసాగర మంథనం చేస్తారు. అక్కడ జన్మ, పాలన, రాజ్యం మరియు వస్తు వైభవాలు వీటి గురించి విచారసాగర మంథనం చేస్తారు. అవి మీకే స్పష్టంగా కనిపిస్తాయి. ఎలా సాకార ప్రపంచం స్పష్టంగా ఈ కళ్ళకు కనిపిస్తుందో అదే విధంగానే అశరీరి స్థితి ఆ యొక్క అభ్యాసం చేసే ఆత్మకు సూక్ష్మ బుద్ధికి స్పష్టంగా కనిపిస్తుంది అని బాబా అంటున్నారు. కనుక ఇవన్నీ కూడా ఇప్పుడు విచారణ చేయవలసినటువంటి విషయాలు. అందుకు బాబా అంటున్నారు, మరియు రహస్యమైనది కూడా కదా, ఈ నూతన ప్రపంచం స్థాపన జరిగే రహస్యం చాలా లోతైనది మరియు రహస్యమైనది. కావున ఇవన్నీ ఆలోచించుటకు యోగ్యమైన విషయాలు ఇవి. వీటి గురించి ఆలోచిస్తూ సంగమయుగంలో పరమానందాన్ని ఇచ్చే జీవితంలోని ఆనందాన్ని పొందాలి. ఈ జీవితంలో ఎప్పుడు కూడా విసుగు చెందరాదు, అనగా సంగమయుగం మరియు సత్యయుగంపై ఆశతో కూడా జీవించరాదు. మనం పురుషార్థం చేసినట్లయితే మన భవిష్యత్తు తప్పక చాలా బాగా ఉంటుంది. వారి అడ్వాన్స్ పార్టీలో ఉండని లేక సత్యయుగంలో ఉండని వారి భవిష్యత్తు చాలా బాగా ఉంటుంది. అవ్యక్త బాప్దాదా తెలియజేశారు. మరి బాప్దాదా ప్రియ శృతులతో పాటు ఈ శృతిని కూడా ఇప్పిస్తున్నారు. ఈ సంగమయుగ సమయం చాలా శ్రేష్టమైనది, మనోహరమైన సమయం. ఈ సంగమయుగం యొక్క సమయంలోనే బాబా ద్వారా సర్వ ఖజానాలు లభిస్తాయి. సంగమయుగంలోని ఒక్కొక్క సెకండ్ మహోన్నతమైనది. అందువలన సంగమయుగ సమయం విలువలను సదా మీ బుద్ధిలో ఉంచుకోండి. సంగమయుగంలోని ఒక్కొక్క సెకండ్ ఎంత ప్రాప్తి చేయిస్తుంది? మరి బ్రాహ్మణుల హృదయాలలో ఆ ప్రాప్తి అప్రాప్తి వస్తువేది ఉండదు అని బాబా అంటారు. అనగా పొందాల్సింది ఏదో పొందేశాము, ఇప్పుడు దీనిని కార్యంలో ఉపయోగిస్తూ తీవ్ర పురుషార్థులయ్యే సమయాన్ని సమీపంగా తీసుకురండి అని అవ్యక్త బాప్దాదా చెప్పారు. మరి మొత్తం కల్పంలో కేవలం ఈ సంగమ యుగానికి మాత్రమే డ్రామా ప్లాన్ అనుసారంగా వరదానం ఉంది. అది ఏది? ప్రత్యక్ష ఫలాన్ని ఇచ్చే వరదానం. కేవలం సంగమయుగానికి మాత్రమే ఉంది ప్రత్యక్ష ఫలం ఇచ్చేటువంటి వరదానం. మరి సంగమయుగం యొక్క విశేషత ఏంటి? ఈ సంగమయుగంలో కూడా ప్రత్యక్షమవుతారు. అనగా ఈ సంగమయుగంలోనే బాబా కూడా ప్రత్యక్షమవుతారు. ఉన్నతోన్నతమైన బ్రాహ్మణులు కూడా ప్రత్యక్షమవుతారు. మీ అందరి 84 జన్మల కథ కూడా ప్రత్యక్షమవుతుంది. శ్రేష్టమైన జ్ఞానం కూడా ప్రత్యక్షమవుతుంది. ఈ కారణంగానే ప్రత్యక్ష ఫలం లభిస్తుంది. మరి అడ్వాన్స్ పార్టీ మరియు సంగమయుగం గురించి, ఏది? అడ్వాన్స్ పార్టీ సంగమయుగం. అడ్వాన్స్ పార్టీ వారు సంగమయుగంలో పాత కల్పంలోనూ ఉంటుంది, కొత్త కల్పంలోనూ అనగా రెండింటిలోనూ ఉంటుంది. ఎందుకనగా అడ్వాన్స్ పార్టీ వారు పాత కల్పంలో అనగా పాత ప్రపంచంలో ఉంటూ కొత్త ప్రపంచ నవ నిర్మాణం కోసం ఆత్మలను తయారు చేయాలి. అంతేకాక కొత్త కల్పం అనగా కొత్త ప్రపంచంలో రాబోయే అడ్వాన్స్ జన్మ తీసుకునే ఆత్మలకు జన్మను కూడా ఇవ్వాలి, వారి పాలన కూడా చేయాలి. ఇటువంటి అడ్వాన్స్ పార్టీ ఆత్మల జన్మ పాత కల్పంలోని సంగమయుగంలోనే జరుగుతుంది. కానీ వారు వారి దేహాన్ని కొత్త కల్పంలోని సంగమయుగంలో త్యాగం చేసి పరంధామానికి వెళ్ళి మళ్ళీ కొత్త కల్పంలోని సంగమయుగంలో జన్మ తీసుకుంటారు. అడ్వాన్స్ పార్టీ వారి జీవితంలో దిగే కల విషయం ఉండదు. వారు జ్ఞాన సంపర్కంలో లేకపోయినా ఏకే కళలోనే ఉంటారు. ఎందుకంటే వారి సంబంధం సూక్ష్మంగా అవ్యక్త బాప్దాదాతో ఉండనే ఉంటుంది. బాబా వారిని సురక్షితంగానే సంరక్షిస్తూనే ఉంటారు. అనగా సురక్షితంగా ఉంచుతారు బాప్దాదా. అనగా అడ్వాన్స్ పార్టీ యొక్క సంగమయుగం. మరియు అడ్వాన్స్ స్టేజ్ యొక్క సంగమయుగం గురించి ఇప్పుడు తెలుసుకుందాం. అడ్వాన్స్ స్టేజ్ ఆత్మలో కార్యం చేసే సమయం పాత కల్పంలోని సంగమ సమయంలోనే పూర్తి అయిపోతుంది. ఎందుకనగా వారు పాత శరీరాలను వదిలి అడ్వాన్స్ పార్టీలోనికైనా వెళ్తారు, లేక అంతిమ సమయంలో శరీరాలను వదిలి పరమాత్మతో పాటు పరంధామానికి వెళ్తారు. ఎవరు? అడ్వాన్స్ స్టేజ్ అనగా అడ్వాన్స్ స్థితి వారు వెళ్ళి కొత్త కల్పంలోని సంగమ సమయంలో వచ్చే అడ్వాన్స్ జన్మ తీసుకుంటారు. అడ్వాన్స్ స్టేజ్ వారి జీవితంలో ఎక్కడం మరియు దిగడం రెండు జరుగుతాయి.
కానీ దిగే కళ నెమ్మదిగా ఉంటుంది, ఎక్కే కళ తీవ్రంగా ఉంటుంది. కావున వారు ఎక్కుతూ ఉన్నతం అనగా ఎక్కుతూ ఎక్కుతూ అంతిమంలో తమ కర్మాతీత స్థితిని పొందుతారు. ప్రతి ఒక్కరి హృదయంలో పరమాత్మ ప్రేమ ఇమిడిపోయి ఉంది. ఈ పరమాత్మ ప్రేమ కూడా ఈ ఒక్క జన్మలో మాత్రమే ప్రాప్తిస్తుంది. 83 జన్మలు దేవతలు మరియు సాధారణ ఆత్మల ద్వారా మాత్రమే ప్రేమ లభిస్తుంది. కేవలం ఈ సంగమయుగంలోనే అనగా 84వ జన్మ సంగమయుగంలోనే ఒక్క జన్మలో మాత్రమే పరమాత్మ ప్రేమ లభిస్తుంది. ఆత్మల ప్రేమ మరియు పరమాత్మ ప్రేమ రెండింటికి ఎంత తేడా ఉందో మీరు తెలుసుకున్నారు కదా. సో కాబట్టి ఇప్పుడు అడ్వాన్స్ జన్మ మరియు సంగమయుగం గురించి తెలుసుకుందాం. అడ్వాన్స్ జన్మ తీసుకునే ఆత్మలు పాత కల్పంలోని సంగమ సమయానికి పూర్తి చేసి పరంధామానికి వాపస్ వెళ్ళి కొత్త కల్పంలోని సంగమ సమయంలో వచ్చి జన్మ తీసుకుంటారు. కానీ విశ్వ నాటకంలోని విధి విధానం అనుసారంగా వస్తూనే సతోప్రధాన కళలు తక్కువ కావడం ప్రారంభమవుతుంది. అయితే ఈ విషయం వారికి అనుభవం కాదు. దీనికి సంబంధించి అవ్యక్త బాప్దాదా కూడా చాలాసార్లు చెప్పారు. సాకార బాబా కూడా మురళిలో ఈ విధంగా చెప్పారు, సంపూర్ణ సతోప్రధాన స్థితి శ్రీకృష్ణునికి మాత్రమే ఉంటుంది, నారాయణుడికి కూడా ఉండదు. ఎందుకంటే నారాయణుడి సతోప్రధానంలో 20-30 సంవత్సరాలు దిగే కళ అయిపోతుంది. కావున దిగే కళ అయిన తర్వాత అప్పుడు దిగే కళలో వచ్చినటువంటి వారికి సంపూర్ణ అనగా శ్రీకృష్ణుని కళలు మరియు శ్రీ నారాయణ యొక్క కళలకు తేడా వచ్చేస్తుంది. అడ్వాన్స్ స్టేజ్ మరియు అడ్వాన్స్ పార్టీ ఇరువురి జీవితంలో ఎక్కే కళ మరియు దిగే కళ రెండు ఉంటాయి. కానీ అడ్వాన్స్ పార్టీ వారి జీవితంలో దిగే కళ నామమాత్రంగా ఉంటుంది. అనగా అడ్వాన్స్ జన్మ తీసుకునేటువంటి ఎక్కే కళయే ఉంటుంది. ఎవరిది? అడ్వాన్స్ పార్టీ వారిది. అడ్వాన్స్ జన్మ వారి జీవితంలో ఎక్కే కళ ప్రశ్నే ఉండదు బాబా అంటున్నారు. అనగా అడ్వాన్స్ స్టేజ్ మరియు అడ్వాన్స్ పార్టీ ఈ ఇద్దరి యొక్క జీవితంలో ఎక్కే కళ మరియు దిగే కళ రెండు ఉంటాయి. కానీ అడ్వాన్స్ పార్టీ వారి జీవితంలో దిగే కళ నామమాత్రంగా ఉంటుంది, ఎక్కే కళనే ఉంటుంది అడ్వాన్స్ పార్టీ వాళ్ళది. అడ్వాన్స్ జన్మ వారి జీవితంలో ఎక్కే కళ ప్రశ్నే ఉండదు. ఎందుకనగా వారికి ఎక్కే కళ ఉన్న సంగమ సమయం పూర్తి అయ్యింది.
ఎందుకనగా పరంపిత పరమాత్మ పరంధామానికి వెళ్ళిపోతారు. నూతన కల్పం ప్రారంభమైపోతుంది. కొత్త కల్పంలో ఆత్మ మరియు ప్రకృతి రెండు దిగే కళలోనే ఉంటాయి. సత్యయుగం ఆదిలో జన్మ తీసుకునే అడ్వాన్స్ జన్మ ఆత్మల జీవితంలో దిగే కళ గతి చాలా నెమ్మదిగా ఉంటుంది. ఎందుకంటే అక్కడ ఏ వికారాలు ఉండవు. కలిగి అంతిమం మరియు సంగమయుగం యొక్క ఆది అనగా సంగమయుగం యొక్క స్థితి వెనుకటి లెక్కాచారాలను పూర్తి చేసుకొని కొత్త లెక్క ఖాతాను ప్రారంభం చేయటం అనగా స్వభావ సంస్కారాలను మార్చుకోవటం, లెక్కాచారాలను జ్ఞానయోగాల ద్వారానైనా పూర్తి చేయాలి, లేక శిక్షల ద్వారానైనా పూర్తి చేయాలి. కానీ స్వభావ సంస్కారాలు ఇక్కడే పరివర్తన అవ్వాలి. పరివర్తన అయిన స్వభావ సంస్కారాలు అనగా రాగ ద్వేషాలు, భయం, చింత, దుఃఖం, అశాంతి, ఈర్ష్య, ద్వేషం, ఇచ్ఛ, ఆకాంక్ష, అహంకారం, హీనత, శుభం అశుభాల సందేహం మొదలైనవి వాటన్నింటి నుండి ముక్త స్థితిని పొందాలి. సంగమ సమయంలో రెండు కల్పాలలో అనగా పాత కల్పంలో కూడా ఉంటుంది, కొత్త కల్పంలో కూడా ఉంటుంది. కానీ పాత కల్పంలోని సంగమ సమయం సుమారు 100 సంవత్సరాలు ఉంటుంది. కొత్త కల్పంలోని సంగమ సమయం 25 లేదా 30 సంవత్సరాలు ఉంటుంది. పాత కల్పంలోని సంగమ సమయం చివరి అడ్వాన్స్ స్టేజ్లోని ఆత్మలు మరి అడ్వాన్స్ పార్టీలోని ఆత్మలు ఉంటారు. కొత్త కల్పంలోని సంగమ యుగంలో అడ్వాన్స్ పార్టీలోని ఆత్మలు మరి అడ్వాన్స్ జన్మ తీసుకున్న ఆత్మలు ఉంటారు. పాత కల్పంలోని సంగమ సమయంలో తమో ప్రధానత తన చరసీమను చేరుకుంటుంది, అనగా నికృష్ట స్థితిలో ఉంటుంది. క్రొత్త కల్పంలోని సంగమ సమయంలో సతో ప్రధానత చరమసీమలో ఉంటుంది. అపవిత్రత చాలా నిమ్న స్థితిలో ఉంటుంది, అనగా పూర్తి డిటాచ్ యొక్క స్థితిలో ఉంటుంది, అనగా చాలా తక్కువగా ఉంటుంది. అనగా ఎవరైతే పాత కల్పంలోని అడ్వాన్స్ పార్టీ ఆత్మలు ఉన్నారో వారిలోని అపవిత్రత నామమాత్రంగా ఉంటుంది. అది పరంధామానికి వెళ్ళే లోపుగానే సమాప్తం అయిపోతుంది. ఓం శాంతి. ఇంతవరకు తెలుసుకున్నారు. ఏ అడ్వాన్స్ పార్టీ గురించి ఇంకా లోతుగా మీరు తెలుసుకోవాలి అంటే అడ్వాన్స్ పార్టీ యొక్క బుక్స్ ఉన్నాయి తెలుగు, వాటిని కూడా చూడండి. ఓం శాంతి.